ప్రజాస్వామ్య భారతదేశంలో అతిపెద్ద సభ్యత్వం ఉన్న పార్టీ BJP party అని, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత 10 సంవత్సరాలలో ఎక్కడా లేని విధంగా దేశం అభివృద్ధి చెందుతుందని ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ అన్నారు. రామాయంపేట మండల కేంద్రంలో BJP జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ హాజరయ్యారు. అనంతరం ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు ఆనంద్ గౌడ్, BJP జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం ఉన్న పార్టీ BJP party అని, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యాక 10 సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేయడం జరిగిందని, అభివృద్ధిని చూసి ప్రజలంతా బీజేపీకి మద్దతు పలుకుతూ సభ్యత్వాన్ని నమోదు చేసుకోవడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో BJP జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు గడ్డం కాశీనాథ్ శ్రీనివాస్, రామాయంపేట అధ్యక్షులు భానుచందర్, ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్ గౌడ్, సీనియర్ నాయకులు శంకర్ గౌడ్, అవినాష్ రెడ్డి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో
గట్టిగా చెప్పండి.
రామాయంపేట పట్టణంలో BJP సభ్యత్వ నమోదులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. జిల్లా అధ్యక్షుడు అన్న సీనన్న, ముఖ్యంగా దేశంలో ప్రజాస్వామ్య దేశంలో అతిపెద్ద సభ్యత్వం ఉండి అతిపెద్ద కుటుంబంగా సభ్యులు గల పార్టీ BJP. దీనికి కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాల నుంచి ఆయన పాలన చూసి ప్రతిపక్ష పార్టీలో ఉన్న నాయకులు కూడా ఈ దేశానికి నరేంద్ర మోడీ గారు లాంటి నాయకుడే కావాలి, ఈ దేశం అన్ని విధాలా ముందుకు వెళ్ళాలంటే నరేంద్ర మోడీ గారి BJP party ఈరోజు అన్ని విధాలా కూడా దేశానికి రక్షణ కల్పించడము, దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడము, ఈ అన్నిటిలో కూడా బీజేపీని మించిన పార్టీ లేదని సామాన్య గ్రామ స్థాయి నుంచి ఆలోచించే వ్యక్తి నుంచి ఈ దేశంలో ప్రముఖ వ్యక్తులు కూడా ఇవాళ BJP పార్టీలో చేరడానికి ముందుకు వస్తున్నారు. కారణం ఏంటంటే రాజు పాలన బాగుంటే రాజ్యంలో ఉన్న ప్రజలందరూ సంతోషపడతారు, ఆ రాజును పొగుడతారు. ఇవాళ BJP ఎక్కడ వెళ్ళి మేము సభ్యత్వం తీసుకోవాలని కూర్చుంటే ఏమైతుంది, నరేంద్ర మోడీ గారి పార్టీ మేము చేరిపోతాం, మాకు కూడా మెంబర్షిప్ ఇవ్వండి అని ముందుకు వస్తున్నారు. కారణం ఏంటంటే దేశంలో BJP party అవినీతికి లేకుండా, ఎక్కడ అక్రమాలు లేకుండా నిజాయితీగా పాలన చేస్తుంటూ BC, SC, ST ప్రజలను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో BJP party. కాబట్టి ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద సభ్యత్వం గల పార్టీగా, అతిపెద్ద కుటుంబంగా ఉన్న పార్టీగా మా BJP ఉంది. కాబట్టి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు ఫోన్ ద్వారా ఎందుకు చేపిస్తున్నాం అంటే ఏదో ఇతర పార్టీల వాళ్ళు చెప్పంగానే పేర్లు రాసుకొని ఆ లిస్ట్ చేసుకొని మాకు ఇంత ఉంది అంత ఉంది అంటే మా బీజేపీ పార్టీ అట్లా కాదు. ఎవరి ఫోన్ ద్వారా వాళ్ళు సభ్యత్వం తీసుకొని వాళ్ళు పూర్తి వివరాలు నింపి, అంటే ఇందులో ఎలాంటి డోకా లేకుండా ఉట్టినే చూపించుకోవడానికి కాకుండా ఎంత సంఖ్య అనేది ముఖ్యం కాదు. మా కుటుంబంలో సభ్యులు చేరడానికి ఎంతమంది ముందుకు వస్తున్నారు, వాళ్ళు నిజాయితీగా వచ్చిన వాళ్ళనే తీసుకోవాలి. మా పార్టీలో కొంతమంది అన్నారు వేరే పార్టీలో ఇన్సూరెన్స్లు ఇస్తారు, అవి ఇస్తారు, ఇవి ఇస్తారు, మనం కూడా ఇస్తాయంటే ఆ పార్టీలో ప్రలోభాలకు లొంగిపిచ్చి పార్టీ సభ్యత్వం ఇవ్వడం కానీ, ప్రలోభాలకు లొంగించి ఓట్లు వేసుకోవడం కానీ బీజేపీ సిస్టమ్ కాదు. కాబట్టి ఇవాళ స్వచ్ఛందంగా ప్రతి గ్రామ గ్రామాన పట్టణాన బీజేపీలో అత్యధికంగా పార్టీలో చేరుతున్నారు. ఈ రోజు ప్రపంచంలోనే అతిపెద్ద సభ్యత్వం గల పార్టీగా బీజేపీ నిలబడుతుంది. ఇక్కడ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ
మాతాకి. గత నెల 2వ తేదీన జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని ప్రారంభించి మొట్టమొదటి సభ్యత్వాన్ని ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అందజేయడం జరిగింది. ఆ వెంటనే దేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి చాలా దేశాలు కూడా బీజేపీ సభ్యత్వాన్ని కోరుకుంటున్నాయి. స్వచ్ఛందంగా ప్రజలు భారతీయ జనతా పార్టీ కుటుంబంలో చేరడానికి ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మొట్టమొదట సాదర స్వాగతం తెలియజేస్తూ ఉన్నాము. మరి మొన్నటి వరకు ఎవరి పోలింగ్ బూత్లో వాళ్ళు మెంబర్షిప్ చేయించడం జరిగింది. ఆ తర్వాత శక్తి కేంద్రాల వారీగా కూడా వెళ్ళడం జరిగింది. మరి ఈ రోజు నుంచి మోర్చాల ఆధ్వర్యంలో ఈ రోజు ముఖ్యంగా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈ రామాయంపేట బస్టాండ్ వద్ద ఈ మెంబర్షిప్ కార్యక్రమము నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం. మరి రామాయంపేట పట్టణము, రామాయంపేట మండలం నుంచి కూడా చాలామంది యువకులు, రైతులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మోదీ కుటుంబంలో భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఇందాక పెద్దలు చెప్పినట్టు ఇతర పార్టీలకు భిన్నంగా భారతీయ జనతా పార్టీ ఒక్క మొబైల్ నుంచి, ఒక్క సిమ్ నుంచి, ఒక నంబర్ నుంచి ఒకే ఒక మెంబర్షిప్ ఇస్తాం. మరి ఆ మెంబర్షిప్ కోరుకునేటువంటి వ్యక్తి ఎలాంటి లాభాపేక్షం లేకుండా వాళ్ళ యొక్క ఫోన్ నంబరు, వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళకు వచ్చినటువంటి ఓటీపీ చెప్పడం వల్లనే వాళ్ళకు ఆ మెంబర్షిప్ వస్తుంది. ఇంత పకడ్బందీగా ఏ పార్టీలో కూడా మెంబర్షిప్ లేదు. ఇంకొక విషయం ఏంటంటే గతంలో కూడా ప్రపంచంలో గిన్నిస్ బుక్ రికార్డులోకి ఎక్కినటువంటి భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజారిటీ, అత్యధిక సంఖ్య భారతీయ జనతా పార్టీలో ఉండి గిన్నీస్ బుక్లో రికార్డుకు ఎక్కడం జరిగింది. మరి ఈసారి కూడా ఈ నెల 14వ తారీఖు తోటి ఈ సభ్యత్వ కార్యక్రమము, ఈ ఆన్లైన్ సభ్యత్వ కార్యక్రమము ముగుస్తున్నటువంటి సందర్భంగా మరి ఈ మోర్చాల సందర్భంగా ఈ విధంగా క్యాంపెయిన్ లేచి ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ తెలియజెప్పాలి. 8800002024 ఈ నంబర్కు మిస్డ్ కాల్ చేసి ఎవరంతల వాళ్ళు స్వచ్ఛందంగా కూడా మెంబర్.
జనతా పార్టీ ఈ దేశంలోనే మూడోసారి ముచ్చటగా మూడోసారి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి చేపట్టారు. దాంట్లో భాగంగా 6 సంవత్సరాలకు ఒకసారి వచ్చే సభ్యత కార్యక్రమంలో భాగంగా ఈరోజు మెదక్ జిల్లా రామాయంపేట మండలంలో జరుగుతూ ఉంది. దానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారు, అట్లనే మన మెదక్ జిల్లా రథసారథి గడ్డం శ్రీనన్న గారు, అట్లనే రామాయంపేట మండల అధ్యక్షులు మరియు జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, గడ్డం కాశీనాథ్ గారు మరియు బీజేపీ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క రామాయంపేట పట్టణంలో బీజేపీ సభ్యత్వం భారతదేశంలోనే అతిపెద్ద పార్టీగా మరియు ప్రపంచంలోనే కూడా భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించబోతా ఉన్నది. ఈ యొక్క కార్యక్రమంని ఆ జిల్లా అధ్యక్షులు గారు మాట్లాడాల్సింది.